హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేద్దామని కొలతలు తీస్తున్నానండి. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజు, ప్రిన్స్ కట్లో బోట్ నెక్ వచ్చిందండి. ఇది చూడండి, నేను మెజర్మెంట్ తీస్తున్నాను. బాడీ వచ్చి 20, షోల్డర్ వచ్చి 13.5 అలా వచ్చింది. వివరంగా తెలియకపోతే ఇలా వన్ పార్ట్ కూడా ఖర్చులు కలుపుకొని తీసుకుంటే మీకైతే తెలుస్తుందండి. నేనైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. 2 పీసులు, 2 పీసులు తీసాను చూసారా. ఈ బ్లౌజ్ పీస్ 2 కలర్స్లో ఉంది, అందు గురించి దీనికి 2 కలర్స్ ఉపయోగించాలండి. ఈ లైట్ కలర్ అయితే హ్యాండ్స్కి వస్తుంది, హ్యాండ్స్ కూడా వస్తుందండి ఇందులోని. మిగతాదంతా కూడా బాడీ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వేరే కలర్లో వస్తుంది. హ్యాండ్స్ తీస్తున్నాను. హ్యాండ్స్ కొంచెం కొంచెం పొడవు తగ్గించమన్నారండి దీని మీద. ఇది వచ్చి 11 అంగుళాలు వచ్చింది, అందుకు కొంచెం ఖర్చు లేకుండా పెడితే తగ్గుద్ది అనేసి కింద వైపు అయితే ఖర్చు మానేసాను. చంక లూజు ప్లస్ పాయింట్ అవుతుంది కదండి, అక్కడ లూజ్ కొలుసుకుంటే సరిపోతుంది. కొలుసుకుని ఎలా అన్నా కొలుసుకోవచ్చు, లేదా టేప్తో అన్నా కొలిసేసుకోవచ్చండి. అదే సైజు కింద టైట్ చూసుకుని ఖర్చు పెట్టుకుంటున్నాను చూసారా. ఆ లెంత్ ఎంత అయితే ఉందో అంతా కంపల్సరీ పెట్టుకోవాలండి. ఇంక వేరే మార్కింగ్ ఏం అవసరం ఉండదు. నేను తీసినట్టుగా కనుక తీస్తే హ్యాండ్స్ ఓన్లీ ఖర్చు కలుపుకొని తీసుకుంటే సరిపోద్ది అంతే అండి. యాజ్ it is చేసేసుకోవచ్చు. దీనికి కొంచెం జాయింట్ పడుతుంది, ఒక సైడ్ అయితే 2 ముక్కలు అతుక్కోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. టక్స్ పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటామండి. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. నేను తీసిన మెజర్మెంట్స్ గుర్తున్నాయండి. బాడీ వచ్చి 20, షోల్డర్ వచ్చి 14 అంగుళాలు. 20 అయితే 10 పెట్టుకోవాలి సగం వచ్చి. మళ్ళీ ఇంకొక టిప్ చెప్తాను చూడండి. మీకు మెజర్మెంట్ కరెక్ట్గా రాకపోతే కనుక ఇలా కింద నడుము కొలత అంతా వేసేసుకుని ఎంత వచ్చిందో చూసుకునండి. ఇది 32 వచ్చింది, దానికి 34 అండి. 34కి 12 అంగుళాలు కలుపుకుంటే 34, 12 అంగుళాలు కలుపుకుంటే 46 వస్తుంది. దాన్ని నాలుగో భాగం చేసుకుని వేసుకోవచ్చు. ఇది కొంచెం లూజ్ పెట్టమన్నారు, అందుకనేసి నేను ఆ పార్ట్లోనే ఇంకొక అలా 11.5 వస్తుంది. అయితే నేను కొంచెం ఒక అరించు కలుపుకొని 12 వేసేసుకుంటున్నాను. లూజ్ పెట్టమన్నారండి వాళ్ళు, అందు గురించి అనేసి.
రెండు టిప్స్, ఒకటి బాడీ సగం చేసి ఖర్చులు పెట్టేసుకోవచ్చు, రెండోది కింద పార్ట్ కొలుసుకొని 12 అంగుళాలు కలుపుకోవచ్చండి. దేనికైనా సరే 12 అంగుళాలు బాడీ మెజర్మెంట్ వచ్చేస్తుంది. నేను షోల్డర్ వచ్చి 14 అంగుళాలు తీస్తున్నానండి, అంటే 7 అంగుళాలు అనమాట. ఇది తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఫాలో అయిపోవచ్చు మనకు ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే కనుక. చూడండి, కింద అరంచి ఖర్చు వదిలేసి కింద నుంచి పైకి చంక ఎంత వచ్చిందో అంతా పెట్టుకుని ఖర్చు పెట్టుకున్నాను. ఇందులోనే మళ్ళీ పొడుగు వేసుకుంటున్నాను. అరంచి ఖర్చు వదిలేసి పొడుగు తీసుకోవాలి. పొడుగు తీసుకున్న తర్వాత ఈ షోల్డర్ నుంచి చంక నుంచి ఎల్లాకారం వేసుకుని అందులో చంక కొలత అయితే వేసుకోవాలండి. మనం కంపల్సరీ కొలుసుకోవాలి, ఇది సరిపోయిందో లేదో చూసుకొని ఎక్కడికి వస్తే అక్కడికే పెట్టుకోవాలండి. ఇది కరెక్ట్గా వేసుకోకపోతే చంక ఎక్కువ వచ్చేసిందంటే జాకెట్ పాడవుద్ది అనమాట అండి. ఎవరికి ఎంత అవసరం అంతే పెట్టాలి కదా, అందు గురించి కొలత అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడైతే సరిపోయింది. నేను 2-3 సార్లు తీసాను చూసారా, అలా సరిపోయేంత వరకు కూడా తీసుకోండి. ఇంకొక టిప్పు, మీకు కింద నుంచి కొలవగానే ఇలా కూడా చేసుకోవచ్చండి. పైన ఖర్చు వదిలేసి ఎక్కడికైతే సరిపోతే కనుక ఇలాగ అరంచే మిగులుతుందండి పైన. అది ఎక్కడికి వచ్చిందో అలా సెంటర్ చూసుకుని అక్కడ ఆనవాలు పెట్టుకుని కొంచెం పైకి ఒక అరంచ్ చేసుకుంటే ఖర్చుతో సహా వచ్చేస్తుంది. భుజం కుట్టు ఆనవాలు పెట్టేస్తున్నానండి. ఇది బోట్ నెక్ టైప్ తీయాలి కదా, వేస్తున్నాను. మనకి ఈజీగా ఉండాలంటే 4, 4.5 పెట్టేసుకుంటే సరిపోతుందండి. లేదు కొంచెం తక్కువట కావాలనుకుంటే అలా తీసుకోవచ్చు. దీన్ని వచ్చి నేను ఫ్రంట్ పార్ట్కి వాడతాను, అందుకనేసి ఇందులో ఇంక ఏమయ్యట్లేదు. సేమ్ నెక్కలు కుట్టేటప్పుడు తీసుకుంటానండి. కొంచెం మోడల్ పెట్టమన్నారు, మోడల్కి బ్యాక్ సైడ్ మోడల్ తగ్గట్టు ఫ్రంట్ మోడల్ కూడా తీసుకుందాం అనేసి నెక్ అయితే నేను కటింగ్ చేయట్లేదు. సేమ్ ఇది ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ ఒక అంగుళం పెంచుకుని తీసేస్తాను. ఇప్పుడు తీసింది అయితే ఫ్రంట్ అండి, బ్యాక్ పార్ట్ తీస్తాను. ఎక్కడ వస్తుందా మెజర్మెంట్ అని చూస్తున్నాను అనమాట అండి. తీయటం కూడా ఆలోచన కింద ఉంది, 2 కలర్స్ కదండి, ఇబ్బంది కలుగుతుంది. అయితే తీసిన పార్ట్ బ్యాక్ పార్ట్కే వదిలేద్దామనేసి అనుకున్నాను ఆ మెజర్మెంట్ వేసిన తర్వాత. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ తీయాలి.
ఫ్రంట్ పార్ట్కి కొంచెం ఒక ఇంచు పెంచుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం కొంచెం ఫ్రంట్ ప్రిన్స్ కట్ కట్ చేస్తాం కదండి, దానికి ఖర్చులు అవి పోతుంది. అందుకు మెజర్మెంట్ కరెక్ట్గా ఉండటం కోసం ఒక అంగుళం పెంచుకుంటే మనం పెద్ద పెద్ద ఖర్చులు పెట్టుకున్నా అందులో కవర్ అవుతాయి. చూసారా, నేను ముందు దాని మీద బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కొంచెం పెంచి తీసాను. ఓన్లీ బాడీ లూజ్ ఒక్కటే పెంచుకుంటే సరిపోద్ది, ఇంకేం అవసరం లేదండి. ఎక్కువగా ప్రిన్స్ కట్ బ్లౌజులు వాడుతున్నారు, చాలా బాగుంటున్నాయండి. వన్ స్టెప్ వేసుకోవడానికి చాలా అందంగా ఉంటున్నాయి. కటింగ్ అంటే ఇంతే అండి, ఎటు వచ్చిన నెక్స్ తీసుకోవాలంతే అండి. మోడల్ అయితే మోడలు ఎలా కావాలితే అలాగా. వీళ్ళు నాకు ఒక పిక్ పెట్టారు, అలాగైతే నేను స్టిచ్ చేశాను. కుట్టింది అయితే నేను ఇందులో పెట్టలేదు, ఒక వీడియో ఉందండి, లైవ్ పెట్టాను. ఆ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ ఇది స్టిచ్చింగ్ అయితే నేను ఒక వీడియో పెట్టానండి. వీడియో అంటే లైవ్ అనమాట అది. ఆ లైవ్ వీడియో కింద అప్లోడ్ అవుతుంది చూడండి. ఈ సైజులో మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ నెక్ తీసుకోవాలన్నమాట అండి. బ్యాక్ సైడ్ నెక్ వచ్చి బోట్ నెక్ అన్నాను కదండి, 4x4 తీస్తాను నేనైతే. కొంచెం బాడీ ఉంటే కనుక 4.5 4.5 అండి. 4.5 వెడల్పు, 4 పొడవు పెట్టి తీస్తాను. చూసారా, ఈ మోడల్ అయితే స్టిచ్ చేశాను నేను ఈ బ్లౌజ్ని. అయితే స్టిచ్చింగ్ కావాలంటే కనుక వీడియో చూడండి. లాస్ట్లో చిన్నది కుట్టింది కొద్దిగా పెట్టాను, ఎలా ఉందో చెప్పండి. హ్యాండ్స్కి ఒకటే తీసాను చూసారా, కలరు ఎంత బాగా కనిపిస్తుందో. 2 కలర్స్ బాగుంటుందండి. శారీ మీద బ్లౌజ్ చాలా అందంగా ఉంటుంది, శారీ కూడా చాలా బాగుంటుంది. 1 డాట్ పెట్టి కుట్టాను. 1 డాట్ అంటే అండి కటింగ్ విడిగా ప్రిన్స్ కట్ కట్ చేయకుండా డాట్ పైనుంచి కిందకు వచ్చేస్తాను అనమాట అండి. అవన్నీ వివరంగా ఉంటే మీరు ఆ వీడియో అయితే చూడండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు వీడియో చూస్తే కనుక. బ్యాక్ సైడ్ చూసారా నెక్ ఎలా ఇచ్చానో, నచ్చిందండి. హ్యాంగింగ్స్ అన్నీ కూడా చిన్న పఫ్ ఇచ్చాను చూసారా, బౌ ఇచ్చానండి దీనికి.